నిన్న టీవీ నైన్లో ఈ పోస్టల్ బ్యాలెట్స్కి సంబంధించి రజనీకాంత్ గారు పెట్టిన ఒక చర్చా కార్యక్రమం నేను చూశాను. దాంట్లో I think Ramakrishna అనేటువంటి ఉద్యోగులకు సంబంధించిన అధికారి, అంటే I mean representative, ఉద్యోగులకు సంబంధించిన రిప్రజెంటేటివ్, అతని ఆర్గ్యుమెంట్లో ఒక సింగిల్ పాయింట్, దాని గురించి నేను మాట్లాడుతున్నాను. అంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే, we all are educated people అయినా సరే కనీసం మీరు అర్థం చేసుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నా. అతను ఏమంటాడంటే, రామకృష్ణ అనే అతను, మేము ప్రభుత్వ ఉద్యోగులమి, రాజ్యాంగం ప్రకారం మీరు ఓట్లు వేసే విధంగా మీరు ప్రోత్సహించండి, కానీ ఏదో కారణాలు చెప్పి మీరు ఓట్లు తీసేయకండి. ఆ ఓట్లు తీసేయటానికి మీరు రకరకాల కారణాలు చూపించి ఓట్లు తీసేయడానికి చూపించకండి, మీరు ఓట్లు వేయటానికి మీరు ప్రయత్నం చేయండి. కాబట్టి రాజ్యాంగ హక్కుల్ని మీరు మీరు కాలరాస్తున్నారు, మీరు మా మా ఓటుని మీరు ఇన్వాలిడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా తన యొక్క ఆవేశం మొత్తం చెప్పాడు. That is absolutely we appreciate if he's the true voter, we appreciate. But ఆయన ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా he also should understand this particular issue. ఏంటి అని అంటే, ఇప్పుడు ఏదైనా సరే the rules are passed not for right thing, the rules are passed to know the wrong thing. That simple logic ఎవరైనా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం బస్సులో ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు బస్సులో అందరు టికెట్ కొంటారు, కానీ టికెట్ మీరు అందరు పారేసుకోకూడదు, మీరు జేబులో టికెట్ పెట్టుకోవాలని చెప్తారు. చెక్కింగ్ వచ్చింది, మీరు టికెట్ పెట్టుకోవాలి అని చెప్తారు. మీరు అనకూడదు ఏమని, మేము డబ్బులు ఇచ్చి కూడా మళ్ళీ మేము టికెట్ దాచిపెట్టుకోవాలా అని మనం ప్రశ్న వేయకూడదు. మీరు డబ్బులు ఇచ్చి మీరు టికెట్ కొనుక్కున్నప్పుడు ఆ టికెట్ మీరు దాచిపెట్టుకోవాలి. ఎందుకు దాచిపెట్టుకోవాలి? కొన్నవాడి కోసం కాదు. టికెట్ లేకుండా ఎక్కువ ఉండి పట్టుకోవాలి అంటే కొన్న వాళ్ళందరూ టికెట్ దగ్గర పెట్టుకోవాలి. It is not for your test, they are not testing you. అది మంచి వాళ్ళని పట్టుకోవడానికి మీరు టికెట్ పెట్టుకోమనిలే, దొంగలను పట్టుకోవాలంటే మీరు మంచి వాళ్ళందరూ కూడా సహకరించాలి. Simple logic. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగులు మొత్తం కూడా మీరు ఒక రూల్స్ని, ప్రాసెస్ని, ప్రాసెస్ ప్రకారం, రూల్స్ ప్రకారం మీరు బ్యాలెట్ ఓట్లు వెయ్యండి అని చెప్పి దానికి ఎందుకు వెళ్తారు అని అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. ఫేక్ ఓటర్స్ని పట్టుకోవాలి అని అంటే గవర్నమెంట్ ఉద్యోగులు, if you all are educated people, government ఉద్యోగులు మీరు సహకరించాలి. ఫేక్ ఓటర్స్ని పట్టుకోవాలి. ఫేక్ ఓట్లు వేసేటువంటి అవకాశం వందకి రెండు వందల పర్సెంట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల రెండు వేల పద్నాలుగులో sixteen percent vote I mean postal ballot votes invalid అయిపోయినాయి. సిక్స్టీన్ పర్సెంట్ ఇన్వాలిడ్ అయినాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై పర్సెంట్ ఇన్వాలిడ్ అయినాయి, రైట్? ఇప్పుడు ఒక వంద మందిలో ఎప్పుడుదో వద్దు, రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో I mean voting percentage eighty one percent ఉంది. అంటే అర్థం పంతొమ్మిది శాతం మంది eighteen percent eighty percent polling అయిందంటే ట్వంటీ శాతం వాళ్ళు ఓటు వేయలేదనే కదా అర్థం. రకరకాల కారణాలు, తనకి ఇష్టం లేదు ఓటు వేయటం, భారతదేశంలో నువ్వు ఫోర్స్ చేయలేవు అంటే ఇరవై మంది వందలో ఇరవై మంది ఓటు వేయలేదు. కానీ ఈ పోస్టల్ బ్యాలెట్ దగ్గరకు వచ్చేసరికి ఓటింగ్ శాతం తొంభై ఐదు శాతం, తొంభై తొమ్మిది శాతం, హండ్రెడ్ శాతం. ఇప్పుడు వాళ్ళు చూపించేటువంటి రజనీకాంత్ గారు చూపించేటువంటి లెక్కల్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తున్నారు. సచివాలయం ఉద్యోగులు లక్ష ముప్పై వేల మంది జగన్మోహన్ రెడ్డి గారు రిక్రూట్ చేశారు కాబట్టి వంద శాతం వాళ్ళు ఓటు వేశారు అని మీ లెక్కల్లో చూపిస్తున్నారు. అక్కడ గొడవ ఏమైంది, డిజిగ్నేషన్ రాయట్లేదు, పేరు రాయిపోయినా సరే ఎవరో ఆర్ఓ సంతకం చేస్తే ఆ సంతకాలు వెరిఫికేషన్ చేసుకొని వ్యాలిడ్ చేయండి అన్నప్పుడు అక్కడ డిజిగ్నేషన్ రాయకుండా ఎంతమంది టీచర్లు రాశారు, ఓటు వేశారు బ్యాలెట్ పేపర్ల ద్వారా, పోస్టుల ద్వారా, ఎంతమంది ముసలోళ్ళు వేశారు అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? If you if they are not writing designation మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? మీరు చెప్పాలంటే ఇప్పుడు ఇంతమంది టీచర్లు వేశారు, ఇంతమంది గవర్నమెంట్ పోలీస్ ఆఫీసర్లు వేశారు అని మీరు చెప్పగలగాలి అని అంటే అర్థం వాళ్ళు డిజిగ్నేషన్ రాయాలి కదా. డిజిగ్నేషన్ రాయాలి, ఆర్ఓ సంతకం ఉండాలి, స్టాంప్ ఉండాలి, అదే కదా, అది నెంబర్ వన్ అదే. సో ఇవన్నీ రూల్స్ ఎందుకు పాస్ చేస్తారు? ఫేక్ ఓటర్స్ని కర్బ్ చేయడానికి. The main aim of this is to curb the fake voters. ఇప్పుడు ఈ పోలింగ్ శాతం ఎనభైలో ఇరవై మంది నేను వేయమంటారు అంటే వాడి ఇష్టం వాడే నేను వేయను అన్నారు అనుకోండి. నోటాకి వేయటం కూడా ఇష్టం లేదు నేను వేయను అన్నాడు అనుకోండి. ఇది సో అండ్ సో పర్సన్ ఎవడో హెల్త్ బాగాలేదు రాలేదు అని నాకు తెలిసిపోయింది, నేను ఆడి పేరేసి నేను ఓటేస్తే అది ఫేక్ ఓటర్ కదా, ఫేక్ ఓటు కదా. ఫేక్ ఓటర్స్ ఎప్పుడు ప్రమాదం అవుతాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఓటేయటం నాకు ఇష్టం లేదు, ఎవరో వెళ్ళి నేను ysrcp జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దాం అనుకుంటున్నా, నేను ఓటేయటం నాకు ఇష్టం లేదు, ఎవరో నా ఓటు తీసుకెళ్ళి బీజేపీకి వేశారనుకోండి, అది ప్రాబ్లం. ఇప్పుడు నేను ఓటేస్తే నేను ysrcp కి వేసేవాడిని, నా దొంగ ఓటు తీసుకెళ్ళి బీజేపీకి వేస్తే దాని ప్రజాస్వామ్యంలో ప్రాబ్లం కదా అది. The vote is being cast against my will and wish, against my interest, out of my interest and out of my intention, right? That's a dangerous to democracy, dangerous to democracy. మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్ మా కా I mean మా మా ఏమంటారు మా హక్కుల్ని కాలు రాస్తున్నారు, మమ్మల్ని ఇన్ని రిస్ట్రిక్షన్స్ పెడతారా అని మీరు అనకూడదు. మీరు బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్ ఓటుతో ఓటేస్తున్నప్పుడు వంద రెస్ట్రిక్షన్స్ పెడితేనే దొంగ ఓట్లు మనం పట్టుకోగలుగుతారు, దొంగ ఓట్లు పట్టుకోగలుగుతారు. మీరు ఇది విచ్చలవిడిగా మీ కర్బింగ్ లేకపోతే దొంగ ఓటర్లు పెరుగుతారు. అదే మెయిన్ ఇంటెన్షన్ అదే కదా. ఇప్పుడు ఒక విషయం ఏంటంటే మెజారిటీ సంబంధించినటువంటి గవర్నమెంట్ ఉద్యోగులు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారికి వేశారు. గవర్నమెంట్ ఉద్యోగులు వైసీపీకి వేశారండి ఎక్కువగా. ఎందుకు వైసీపీకి వేశారని నేను ఎందుకంటున్నాను? ఇప్పుడు ఈ పోస్ట్ ఇప్పుడు సచివాలయం ఉద్యోగులు వేసారంటున్నారు. సచివాలయం ఉద్యోగులు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే, ఆ కాన్సెప్ట్ పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. వందకు వంద శాతం వాళ్ళు వేసి ఉంటారు, జగన్కే వేసి ఉంటారు. సచివాలయం ఉద్యోగులు మొత్తం లక్షా ముప్పై వేల మంది వేసి ఉంటారు. సార్ మీరు రిమైనింగ్ ఫిఫ్టీ ఫిఫ్టీ చేసిన సార్ సిక్స్టీ, మీకు సిక్స్టీ పర్సెంట్ మీరు మా గవర్నమెంట్ ఉద్యోగులు మాకు మాకు అంటున్నారు సార్, మీకు సిక్స్టీ పర్సెంట్ పడి జగన్ ఫార్టీ పర్సెంట్ పడినా సరే ఈ లక్ష ముప్పై వేల మంది ఆ ఫార్టీ పర్సెంట్ కలిపితే స్టిల్ మెజారిటీ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ గవర్నమెంట్ ఉద్యోగులు మెజారిటీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసే ఓటేశారు. ఓటేసినప్పుడు కూడా వీళ్ళు కోర్టుకి ఎందుకు వెళ్ళారు ysrcp వాళ్ళు? ఎందుకంటే వాళ్ళు ఎలాంటి ఫేక్ ఓట్లు వేయలే. ysrcp కనుక ఫేక్ ఓటర్స్ని వాడినట్టయితే వీళ్ళు కోర్టుకి వెళ్ళేవాళ్ళు కాదు. మాలాంటి మేము ఎంత గొడవ చేసినా సరే ఏ మనం మనంతా ఫేక్ ఓటర్లు వేసి వేయించాం కాబట్టి మనం దొరుకుతాము కాబట్టి మనం కోర్టుకి వెళ్ళొద్దని వాళ్ళు అనుకొని ఉండేవాళ్ళు. వాళ్ళు కోర్టుకి వెళ్ళి ఫైట్ చేస్తున్నారు అని అంటే they are honest votes. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఆనెస్ట్గా వాళ్ళు ఓటేశారు కాబట్టి వాళ్ళు ఎలాంటి ఫేక్ వాడలేదు కాబట్టి వాళ్ళు కోర్టుకి వెళ్ళారు, రూల్స్కి ఎగనెస్ట్గా మీరు చేస్తున్నారని. బట్ టీడీపీ కూటమి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక మెమో ఇచ్చారు, దానికి అబ్జెక్షన్ ఇచ్చినప్పుడు ఆ ఎందుకైనా అబ్జెక్షను, ఈ రూల్ అనేది మనకైనా వాళ్ళకైనా ఒకటే రూల్ కదా, తీసి పడేద్దాము. ఇప్పుడు ఇది తీసేస్తే వైసీపీకి ఎంత నష్టమో టీడీపీ కూడా అంతే నష్టం, వైసీపీకి ఎంత లాభమో టీడీపీకి ఎంత లాభం, ఎందుకంటే ఓటర్లు ఇద్దరికి పడ్డారు కాబట్టి తీసేద్దాం అని అనుకున్నట్టయితే మీరు ఆనెస్ట్ అని నమ్మి ఉండేవారు. మీరు దాన్ని డిఫెండ్ చేస్తున్నారంటే మీరు ఏదో చేశారు, మీరు దాన్ని డిఫెండ్ చేస్తున్నారు. వీళ్ళు కోర్టులో వేస్తే దాన్ని విత్డ్రా చేసుకున్నామని చెప్పి సరే విత్డ్రా చేసుకున్నారు సెంట్రల్గా, సెంట్రల్ ఈసీ. మళ్ళీ అక్కడ ఎవరు అతను ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి ఒక రిప్లై వచ్చింది. ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇచ్చిన రిప్లైని పట్టుకొని ఇప్పుడు మళ్ళీ వీళ్ళు అది ఎందుకు వచ్చింది ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి, సెంట్రల్ నుంచి? సరే పోనీ ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ రూల్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు ఇచ్చేస్తావా నువ్వు? కే సెంట్రల్ ఈసీ అయితే అయ్యి ఉండొచ్చు, సెంట్రల్ ఈసీ అయితే అయ్యి ఉండొచ్చు అండి. సెంట్రల్ ఈసీ ఈసీ కూడా వాళ్ళ ఇష్టమా? రూల్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు ఒక కమిటీ ఉండిద్ది, ఒక ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన కమిటీ ఉండిద్ది, వాళ్ళ యొక్క దాంట్లో వాళ్ళు కూర్చుంటారు, రెజల్యూషన్ పాస్ చేస్తారు, ఈ రూల్స్ ప్రకారం మనం ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని ప్రతిదానికి ఒక కమిటీ ఉంటుంది. You have to follow the rules and regulations, resolution pass చేయాలి, దాన్ని నువ్వు పా పాస్ చేయాలి. ప్రిన్సిపల్ సెక్రటరీ ఇస్తే సరిపోయిందా? సరే ఇచ్చారు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఇచ్చాడు. వాళ్ళు ఎందుకు డిఫెండ్ చేస్తున్నారు దీన్ని అంటే వీళ్ళు ఏదో చేశారు వీళ్ళు.
అంటే వీళ్ళు ఏదో ఫేక్ ఓటర్లు వేయించుంటారు. ఫేక్ ఓటర్లు వేయడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు వేయటం ఇష్టం ఇష్టం లేనివాడు వెయ్యవచ్చు, రైట్? ఏదో ముసలోళ్ళ దగ్గరకు ముతకోళ్ళ దగ్గరికి వెళ్ళి ఇదిగో నీకెవరికి ఎవరికి ఓటేయాలంటే జగన్కి ఓటేయాలి అని అనుకోండి, వాళ్ళు టీడీపీ టిక్ పెట్టవచ్చు, రైట్? గవర్నమెంట్ ఎంప్లాయీస్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్స్నే ఫేక్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లోడు లేదంటే ఒక ఎడ్యుకేటెడ్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ స్టడీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, tenth class certificate, intermediate certificate, వాటినే యాజ్ it ఈజ్గా ఫేక్ దించుతున్నారు. ఫేక్ ఒరిజినల్ సర్టిఫికేట్ లాగానే చేస్తున్నారు ఈ రోజుల్లో. మరి ఆ ఓటర్ మీరు ఇచ్చేటువంటి ఫామ్ ట్వెల్వ్, ఏదో ఫామ్ ట్వెల్వ్ థర్టీన్ నాకు తెలియదు, ఓకే, మీరు ఆ ఓటర్స్కి ఇచ్చేటువంటి ఫామ్ని ఫేక్ చేయడం కష్టమా? ఫేక్ చేయడం కష్టమా? ఓటు వేయడం ఇష్టం లేని వాడికి ఆ నంబర్ రిలీజ్ అయితే చాలు కదా. లోపల లోపల మీకు సహకరించేటువంటి ఆర్ఓ, ఇదిగోండి సోన్ సో నంబర్లు గవర్నమెంట్ ఎంప్లాయీస్ తీసుకోలేదు, ఫామ్స్ తీసుకోలేదు అని అంటే సరే ఆ నంబర్ల మీద వీళ్ళు ఫేక్ క్రియేట్ చేయడం కష్టమా? అది ఈజీ కదా అదంతా. ఈ దొంగలందరిని పట్టుకోవాలంటే మంచి ఉద్యోగులు మీరు సహకరించాలి. Simple concept, simple concept. You have to you have to cooperate to curb the fake voter. Simple simple as that. Okay, అది ఇప్పుడు దానికోసమనే ఈ ఎక్సర్సైజ్ అంతా చేస్తున్నారు. ప్లీజ్ the government ఉద్యోగులు మిమ్మల్ని ఏదో ఓటర్స్ని తీసేస్తున్నారు అని చెప్పి, అంటే అతను మాట్లాడుతున్నది టీవీ నైన్లో మాట్లాడే దాని మీద నేను ఈ చెప్తున్నా. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగులు మీరంతా ఎడ్యుకేటెడ్ పీపుల్, మీరంతా చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తూ ఉన్నప్పుడు సమాజానికి ఉపయోగపడేది మీరు చేయాలి. సరే, ఇంక మీరు కూడా రాజకీయాల్లోకి వెళ్ళి రాజకీయ చేతుల్లో పెట్టి, ఉద్యోగ సంఘాలు కూడా రాజకీయాల్లోకి వెళ్ళి రాజకీయ తొత్తులుగా మాట్లాడితే ఇంక మీరు ఈ బయట కనిపించేటువంటి విద్య అనేది మీరు లోపల దాచిపెడితే మనం ఏం చేయలేము. ఓకే, అది నేను చెప్తే ఇప్పుడు నేను నేను మా ysrcp వాళ్ళు నేను ఎందుకు అప్రిషియేట్ చేస్తున్నానంటే, మెజారిటీ గవర్నమెంట్ ఉద్యోగులు వైసీపీకి పడ్డా సరే వీళ్ళు వెళ్ళి కోర్టులో ఫైట్ చేస్తున్నారు న్యాయం కోసం. టీడీపీ వాళ్ళు దాన్ని డిఫెండ్ చేస్తున్నారు అని అంటే వాళ్ళు ఏదో చేస్తేనే డిఫెండ్ చేస్తారు, లేకపోతే సింపుల్ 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 మేము అదే తీసేయండి, మీకేదో రూల్ ఉంటే నాకు అదే రూల్ కదా, అది తీసేసుకోండి అని అంటే అయిపోయింది. అది వాళ్ళు డిఫెండ్ చేస్తున్నారు, డిఫెండ్ చేస్తున్నారంటే దొంగ ఓట్లు వేసినట్టే కదా అర్థం, రైట్? కేంద్రం నుంచి పట్టుకొచ్చేస్తున్నారు. సరేనండి, మీరు రూల్స్ పాస్ చేశారు, ఓకే, రూల్స్ పాస్ చేశారు. ఎప్పుడు రూల్స్ పాస్ చేసినప్పుడు మీరు ఎప్పుడు ఇవ్వాలి దాన్ని? ఎలక్షన్ ముందు ఇవ్వాలి. ఎలక్షన్ ముందు రూల్స్ పాస్ చేయాలంటే ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత రూల్స్ మారిస్తే, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత క్వశ్చన్ క్వశ్చన్లు క్వశ్చన్లు మారిస్తే ఎట్లా ఉండిద్ది? ఎగ్జామ్ అయిపోయిన తర్వాత క్వశ్చన్ పేపర్ మార్చవచ్చా? తప్పు ఆన్సర్లు అయిపోతాయి కదా. నీకేదో క్వశ్చన్ పేపర్ ఇచ్చారు, పిల్లలందరూ ఎగ్జామ్ రాశారు, పిల్లలందరూ ఎగ్జామ్ రాశారు, ఆన్సర్లో ఒకటి ఉంటాయి అక్కడ. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నువ్వు క్వశ్చన్ పేపర్ మార్చావు. ఈ క్వశ్చన్కి క్వశ్చన్ పేపర్కి ఆన్సర్కి క్వశ్చన్ మ్యాచ్ అవ్వదు కదా అప్పుడు. అలాగే ఇప్పుడు మీరు ఒక రూల్స్ పెట్టినప్పుడు ఆ రూల్స్ ప్రకారం ఓటేశారు. ఓటేసిన తరువాత కౌంటింగ్ ముందు నువ్వు రూల్స్ మార్చడం ఏంటి? ఇది సో ఫన్నీ కదా అది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నువ్వు ఎలా రూల్స్ మారుస్తావు కౌంటింగ్ని? ఇదిగోండి, మీరు సంతకం పెట్టపోయినా, డిజిగ్నేషన్ రాపోయినా, ఏది లేకపోయినా సరే మేము యాక్సెప్ట్ చేస్తాం, నువ్వు ఎన్నికల ముందే పెట్టి ఉండాల్సిందే. ఎన్నికలు అయిపోయిన తర్వాత మీరు మెమోలు పంపించుకొని ఆ ఓటర్ని మీరు చేయటం అనేది ఇది లీగల్గా ఎవడు యాక్సెప్ట్ చేస్తాడు దాన్ని? చాలా తప్పు ఇది. ఓకే, అది నేను చెప్పేది. Legally, educationally, morally, socially, politically ఇది ఏ ఇల్లు తీసుకోండి అది ఇల్లీగల్. అది అది నేను చెప్తుంది, అది ఇల్లీగల్. గవర్నమెంట్ ఉద్యోగులు మీరు అది అర్థం చేసుకోండి. పోస్టల్ బ్యాలెట్ వేసిన వాళ్ళు మీరు అది అర్థం చేసుకోండి. అంతేగాని అంటే మీరు పొలిటికల్గా కరప్ట్ అవ్వకపోతే, పొలిటిక్ పొలిటికల్గా మీరు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళి వాళ్ళ బందీలు అవ్వకపోతే మీరు అర్థం చేసుకుంటారు. మీరు కూడా రాజకీయ నాయకులుగా ఆలోచిస్తే ఇంక మనం చేసేది ఏం లేదు. అది అది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి నేను చెప్పేది. Okay, thank you. But still ఇది ysrcp ఫైట్ చేస్తారు. First of all, after election no, you should not change the rules. Fundamental fundamental rule. After election మీకు ఏమైనా ఉన్నా సరే ఎలక్షన్ ముందే పెడితే వైసీపీ వాళ్ళు కూడా కొన్ని కొన్ని వందల ఫేక్ కొట్టి ఉండేవాళ్ళు కదా, వైసీపీలు కూడా కొట్టి ఉండేవాళ్ళు కదా. మీరు ఎలక్షన్ ముందే చెప్పుంటే, ఇది ఎలక్షన్ అయిపోయిన తర్వాత నువ్వు మారిస్తే అది ఒకరికి అడ్వాంటేజ్ వచ్చిందనే కదా. అది తప్ప, అది లీగల్లీ రాంగ్ అది. Second one, first of all వీళ్ళకి రైట్ లేదు. థర్డ్, ఇప్పుడు ఇప్పుడు నిన్న వాళ్ళు ఏదో మా ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి ఒకటి పంపించారు. ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్ సీఈఓ పంపించాడు. అదే సర్క్యులరు మిగతా రాష్ట్రాలు మొత్తం సీఈఓలకు పోయిందా? ఇప్పుడు స్టేట్ సీఈఓ చేయనండి, నేషనల్ ఎలక్ట్ సీఈఓ ఎవడన్నా చేయనండి అంటే నువ్వు స్టేట్ మొత్తం కంట్రీ మొత్తాన్ని పంపించాలి. ఒక one circular should go to the entire country. కేవలం ఆంధ్ర రాష్ట్రపతి పంపించాడు అనుకోండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి ఇది వర్తించింది అని రాష్ట్రపతి పంపించినా సరే తప్పే అది. రాష్ట్రపతి అయినా సరే ఒక సర్క్యులర్ ఇచ్చినప్పుడు దేశం మొత్తం ఇచ్చేయాలి, అంతే. సింపుల్ కాన్సెప్ట్ అది. ఓకే సరే, ఎనివే Jagan గారు గెలుస్తారు. గెలిచినా సరే వీళ్ళు న్యాయం కోసం ఫైట్ చేస్తున్నారు ysrcp వాళ్ళు కోర్టులో. Let us hope they will win in the court. Thank you.